రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చేసి వర్షిత డైరీ ఫామ్ అండి. నా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, హర్యానా గేదెలు, అదేవిధంగా బన్నీ జాతి గేదెలు కూడా ఉంటాయండి. అదేవిధంగా మన దగ్గర రేటు విషయానికి వచ్చేసరికి 80,000 నుంచి 1,10,000, 1,20,000, 1,30,000 వరకు మన దగ్గర గేదెలు అయితే ఉంటాయండి. అదేవిధంగా పాలు విషయానికి వచ్చేసరికి పూటకి 6 లీటర్ చొప్పున రెండు పూటలకు వచ్చేసి 12 లీటర్లు ఇస్తాయండి. అదేవిధంగా 12 లీటర్లు ఇస్తాయండి, 14 లీటర్లు ఇస్తాయండి, 16 లీటర్లు పాలు ఇచ్చే వరకు గేదెలు మా దగ్గర అయితే ఉన్నాయండి. మా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9676838420. నా ఫోన్ నెంబరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. ఎవరికైనా గేదెలు కావాల్సిన వారు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్గా ఉందండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అనేది 3 గేదెల వరకు తీసుకుంటే డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకోవాలండి. అదే 4 గేదెల నుంచి 5, 6, 10 గేదెల వరకు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మేము ఇస్తామండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది బన్నీ గేదె అండి. పూటకు వచ్చేసి 8 లీటర్ల పాలు అవుతుందండి. 2 పూటలు వచ్చేసి 16 లీటర్ల పాలు అవుతుందండి. లాక్టివేషన్ సెకండ్ లాక్టివేషన్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి ముర్రా జాతి టాప్ క్వాలిటీ గేదండి. సెకండ్ లాక్టివేషన్ అండి. దీని పాలు వచ్చేసి పూటకి 8 లీటర్లు అండి. 2 పూటలకు వచ్చేసి 16 లీటర్ల పాలు అవుతుందండి. అదేవిధంగా ఇది ప్యూర్ ముర్రా జాతి గేదండి. ఇది సెకండ్ లాక్టివేషన్ అండి. ఇది పాలు వచ్చి పూటకి 6 లీటర్లు అవుతుందండి. 2 పూటలకు వచ్చేసి 12 లీటర్ల పాలు అవుతుందండి.
ఇది డెలివరీ అయిపోయిందండి. ఇది దీని పిల్లనా ఇది?
దీని పిల్లండి, డెలివరీ అయిందండి.
మేల్ అండ్ ఫీమేల్ అది?
Male and male.
Male. Okay.
ఇది కూడా టాప్ క్వాలిటీ అండి, ముర్రా జాతి గేదండి. ఇది సెకండ్ లాక్టివేషన్ అండి. ఇది కూడా పూటకి 6 లీటర్ల పాలు అవుతుందండి. 2 పూటలకు వచ్చి 12 లీటర్ల పాలు అవుతుందండి. దాని పిల్లలు తీసుకోవచ్చు.
ఎన్ని రోజులు అవుతుందండి దీని డెలివరీ? ఎన్ని రోజులు అవుతుంది?
5 డేస్ అవుతుందండి.
5 డేస్ అవుతుంది. ఓకే.
ఫీమేల్ అండి, ఫీమేల్.
ఫీమేల్ పెట్టింది.
ఫీమేల్.
ఓకే
మా దగ్గర ఇప్పుడు కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. టాప్ క్వాలిటీ అంటే ఏం ముర్రా జాతి గేదెలు, అలాగే గ్రేడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు మా దగ్గర ఇప్పుడు ఉంటాయండి. ఎవరైనా తీసుకొచ్చిన వారు వర్షిత డైరీ ఫామ్ లో సందర్శించమని కోరుచున్నామండి.
ఓకే. అసలు కొత్తగా గేదెలు కొనాలనుకునే వాళ్ళు థర్డ్ లాక్టేషన్ తీసుకుంటే బెస్ట్ అంటారు, ఫస్ట్ లాక్టేషన్ తీసుకుంటే బెస్ట్ అంటారు, సెకండ్ బెస్ట్ అంటారా?
సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ తీసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ లాక్టేషన్ అనేది పాలు తక్కువగా ఉంటుందండి. సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ అయితే కొంచెం పాలు ఎక్కువగా ఉంటాయండి. డైరీ ఫామ్కి సూటబుల్గా ఉంటుందండి. డైరీ ఫామ్ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారండి.
ఓకే. రైతులందరికీ నమస్తే అండి. మనం రాజమండ్రి దగ్గర వర్షిత డైరీ ఫామ్ లో అయితే ఉన్నామండి. వర్షిత డైరీ ఫామ్ లో 365 రోజులు కూడా 10 నుంచి 15 గేదెలు సేల్కి అయితే ఉంటాయండి.
సరే.
ఇక్కడ మనకి అన్న చెప్పడం జరిగిందండి.
తర్వాత
ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా, బన్నీ జాతి గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మీరు అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అండి. Heavy body, milking, heavy milking ఇచ్చే గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు యానిమల్ చూసుకొని నచ్చిందంటే కనుక బేరం అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఇది హెవీ సైజ్ అండి. అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. డెలివరీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఒకవేళ మీకు కొన్న తర్వాత వీటిని ఎలా తీసుకెళ్లాలని కూడా చాలా మంది రైతులు ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు వెహికల్ అయితే అరేంజ్ చేస్తారండి. డైరెక్ట్గా మీకు అవసరం అయితే ఓ మనిషిని కూడా పంపించి అక్కడ మీకు సేఫ్గా దింపి రావడం అయితే జరుగుతుందండి.